పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి యాభై లక్షల కార్ గిఫ్ట్గా ఇచ్చిన అల్లు అర్జున్. అల్లు అర్జున్ మాత్రం ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై లక్షలు పెట్టి కార్ని కొనుగోలు చేసి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇచ్చేసరికి అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ముఖ్యంగా చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోయాయట. నా మీద నమ్మకంతో, ఇలాంటి విశ్వసనీయమైన అద్భుతమైన నమ్మకంతో ఇలా యాభై లక్షల కార్ని నాకు గిఫ్ట్గా ఇవ్వడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ జనసేనాని చెప్పుకువచ్చారట. మరి ఇంతకీ అల్లు అర్జున్ ఇంత సడన్గా యాభై లక్షలు పెట్టి కార్ని ఎందుకు కొనుగోలు చేశారు అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ చాలా చాలా అద్భుతంగా తన యొక్క నినాదాలతో, సిద్ధాంతాలతో ముందుకు దూసుకువెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు తీవ్రమైన అనారోగ్య సమస్య వచ్చింది. అది మాత్రమే కాకుండా ప్రతిపక్ష నాయకులు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలా దాడి చేస్తారో అసలు అర్థం కాకుండా పోతుంది. ఎన్నికలు రోజు రోజుకు దగ్గర పడుతున్న సమయంలో ఏపీ రాజకీయాలు వేడిగా ఉన్న నేపథ్యంలో ఎవరికి ఏమీ కాకూడదని ఆలోచించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇంకాస్త సెక్యూరిటీ అవసరమని ఆలోచించినటువంటి అల్లు అర్జున్ గారు యాభై లక్షలు పెట్టి బుల్లెట్ ప్రూఫ్ కార్ని ప్రత్యేకంగా అద్భుతమైన హంగులతో కొనుగోలు చేపించి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారట. దీంతో ఈ యొక్క కార్ని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎంతైనా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేద ప్రజల పట్ల అలాగే ప్రతి ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల పట్ల సానుభూతితో ఉంటారు కాబట్టి ఆయనకి అందరి ప్రేమానురాగం దొరుకుతుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు.